ఓం శ్రీ విజయదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చూడండి నాన్న, ఇక్కడ రెండు రకాలుగా మందు అనేది తయారు చేసుకున్నాం. ఒకటోది పౌడర్, అంటే చిన్న చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లలో కల్పించేది. మరొకటి లిక్విడ్. లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూసేది. ఈ రెండిట్లో ఏది వాడినా 100% గ్యారంటీ నాన్న. కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు నాన్న. మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు. ఈ మందు అనేది మనం అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకి ఈ మందు ఒక్కసారి పెట్టినా లేదా పూసినా చాలమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మరుగు మందు పెట్టలేని వారి కోసం ఫోటోల ద్వారా కానీ, పేర్ల ద్వారా వశీకరణ పూజ కానీ, అఘోర పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గర చేస్తాం నాన్న. మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, భయపడాల్సింది అవసరం లేదు. మరుగుమందు అనేది మనం మంచి కొరకు వాడుతున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న, 100% గ్యారంటీ. చూడండి, కనిపిస్తుంది కదా, రెండు రకాల మరుగుమందు ఇక్కడ తయారు చేసుకున్నాం. మరుగుమందు అనేది మంత్రం కన్నా తంత్రం కన్నా చాలా పవర్ఫుల్ ఉంటుందమ్మా. జీవితకాలంలో ఒక్కసారి వాడితే చాలు, మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారు, మనం చెప్పిందే చెప్పినట్టే వింటారు. మీకు ఎలాంటి శత్రువులున్నా సరే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మందు పెట్టేస్తే చాలు, మన చెప్పు చేతుల్లో.